హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg lollipops. దీనికోసం ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. తురుముకోవటం వల్ల ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారము, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. గరం మసాలా, అలాగే బైండింగ్ కోసం నేనైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా వేసాను. ఉప్పు, కొత్తిమీర వేసుకొని ముద్దలాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం మైదా లేదా మొత్తం కార్న్ఫ్లోర్ వేసుకొని చేసుకోవచ్చు. పిండి అనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ ఇలా ముద్ద ముద్దలాగా వచ్చేలాగా చేసుకొని ఆ ముద్దని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక ఎగ్ తీసుకొని ఎగ్ని బాగా బీట్ చేసుకుందాము. చూసారు కదా, ఎగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాలు తీసి ఎగ్ మిశ్రమంలో వేసుకొని డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి మనం బ్రెడ్ పౌడర్లో వేసుకుందాము. ఈ బ్రెడ్ పౌడర్ వాడటం వల్ల బాల్స్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. కంపల్సరీ స్కిప్ చేయకుండా బ్రెడ్ అనేది యూస్ చేసుకోండి. అదేవిధంగా అన్ని బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకునే లోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది. ఈ ఎగ్ ఎగ్ వాడటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ వాడటం వల్ల క్రిస్పీగా ఉంటాయండి బాల్స్. చూసారు కదా, బాల్స్ అన్నీ ఈ విధంగా చేసుకుందాము. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిందని చూసి బాల్స్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయింది, బాల్స్ వేసుకుందాము. ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అవ్వద్దు, మీడియంలో పెట్టుకొని హీట్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువగా హీట్ అయితే పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి. అందుకోసమని మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. బాల్స్ అన్నీ మనం రెడీ చేసుకున్న బాల్స్ అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతే ఇంతేనండి, చాలా సింపుల్ egg lollipops. మీ ఇంట్లో కనుక పిల్లలు ఉంటే కంపల్సరీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, మన దగ్గర టూత్ పిన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క బాల్కి ఒక్కొక్క పిన్ గుచ్చేసి టమాటా సాస్ వేసి పిల్లలకి ఈ విధంగా సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.